ఇస్ ప్రియా వెల్కమ్ టు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ ఖమ్మం ట్యాంక్ బండ్ పై తెలంగాణ అమరుడు కృష్ణయ్య విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి అని తెలంగాణ మలిదస ఉద్యమకారిని పోతురాజు రమాదేవి ముద్రాస్ కోరారు కృష్ణయ్య ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని ఆమె సూచించారు తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు పోలీస్ కృష్ణయ్య ముద్రాస్ పదహారవ వర్ధంతి ఖమ్మం అమరవీరుల స్తూపం వద్ద నిర్వహించారు పోతురాజు రమాదేవి ముద్రాజ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కృష్ణయ్య చిత్రపటానికి ఘన నివాళి జోహర్లు అర్పించారు ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడారు కృష్ణయ్య ముద్రాజ్ వర్ధంతి జయంతి ఉత్సవాలను ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలి అని పోలీస్ శాఖ వారికి కృష్ణయ్య పేరు మీద పురస్కారాలను ప్రకటించాలి అని కృష్ణయ్య జన్మస్థలమైన కామారెడ్డి జిల్లాకు పోలీస్ కృష్ణయ్య ముద్రాజ్ జిల్లాగా నామకరణం చేయాలన్నారు ఈ కార్యక్రమంలో బీసీ డెమోక్రటిక్ ఐకాస రాష్ట్ర కన్వీనర్ ములకలపల్లి సంగమేశ్వరరావు న్యాయవాది పీటల రాంబాబు ముదిరాజ్ ప్రతినిధులు నర్లా శేషయ్య వెంగంపల్లి సురేష్ కుడితి సురేష్ ఉద్యమకారులు లింగనబోయన సతీష్ బచ్చల పద్మాచారి గోవింద గురువయ్య పాగి వెంకన్న పమ్మి రవి వంగపండు పుల్లారావు ఎస్కే ఆసిఫ్ అహ్మద్ తదితరులు నివాళులు అర్పించడానికి ఈరోజు అమరవీరుల స్థూపం దగ్గరకు వచ్చాము డిసెంబర్ ఒకటవ తారీఖు రెండు వేల తొమ్మిదిలో ఆయన అమరు అమరుడయ్యాడు సొంతంగా తన రివాల్వర్ తో తను కాల్చుకొని తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్నారు తెలంగాణలో వస్తే జీవితాలు మారతాయని ఆకాంక్షించారు తెలంగాణ కోసం మలిదశ ఉద్యమంలో తొలి అమరుడుగా పోలీస్ పిస్టయ్య ముజిరాజ్ గారు నిలిచారనమాట అటువంటి అమరులను స్మరించుకోవడం ఎంతైనా అవసరం ఉంది ఎంతో మంది అమరులు పన్నెండు వందలకు పైగా అమరుల త్యాగాల ఫలితమే ఈ తెలంగాణ అటువంటి తెలంగాణను సాధించుకొని ఈ తెలంగాణను బంగారు తెలంగాణగా రూపుదిద్దుకోవాలని ఆశించి ఆకాంక్షించి మన కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తను కూడా దీక్ష చేసి తను కొట్లాడి తెచ్చుకొని సాధించిన తెలంగాణ ఇది కేసీఆర్ గారి పోరాటం తెలంగాణ అమరవీరుల పోరాటం ఫలితమే ఈ తెలంగాణ జోహార్ తెలంగాణ రంగమేత్ర గారు జోహార్ పోలీస్ కి స్పన్నకు జోహార్ పోలీస్ కి స్పన్నకు జై తెలంగాణ జోహార్ తెలంగాణ వర వీరులకు తెలంగాణ అవర వీళ్ళ ఆశయాలను జై తెలంగాణ తెలంగాణ జోహార్ పోలీస్ కి స్థన్నకు తెలంగాణ ఉద్యమంలో అశువులు బాసిన పోలీసు కిష్టన్న ఉద్యోగాల మీద తెలంగాణ బిడ్డలకు అన్యాయం కృష్ణాయి గారికి ఖచ్చితంగా నివాళులు తీర్చాల్సిందని చెప్పి ముందుగా వచ్చిన రమాదేవి గారికి గౌతరాజు రమాదేవి గారు ప్రత్యేక నివాదిస్తున్నాను మన కృష్ణాయి గారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పోరాటం చేయాల్సి ఉన్నది కృష్ణాయి అప్పుడే కృష్ణాయి గారికి శాంతిందని తెలియజేస్తూ ఇక ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సామాజికంగా అనేకమైనటువంటి పడుగు వర్గాలు దానితో పాల్గొని ఉవ్వెత్తున పాల్గొని తెలంగాణని సాధించడం జరిగింది దానిలో దాంతో భాగంగా మరి అందరూ అమరవీ కొందరు అమరవీరులైనారు మరి వారి యొక్క ఆశయ సాధన కూడా నేటి వరకు కూడా ఏమీ ప్రభుత్వ పరంగా ఏమీ జరగట్లేదు మన ఆదర్శ నాయకుడు పోలీస్ కిసై ముదిరాజు గారు పదహారవ వర్ధంతిని ఘనంగా ఇక్కడ వారికి నివాళులర్పిస్తూ మా త్యాగా మరచి పో త్యాగా మరి ఓ విండెల్లో గుడికి పోలా వయ్యారలో పోలీసున్నకు వేత్తాము మాల రచనా

పోరు ఆగలేదు తెలంగాణ పోరాటం ఆపలేదు తెలంగాణకై చెలించిపోయి తుపాకి తుపాకీ తూట వేసుకుంటే తెలంగాణకై చెలించిపోయి తుపాకు తూట వేసుకుంటువి విప్లవ వందనము మా అన్నా కృష్ణన్నా నీకు విప్లవ వందనము మా అన్నా కృష్ణన్నా తెలంగాణ వందనము మాయన్నా కృష్ణన్నా తెలంగాణ వందనము మాయన్నా కృష్ణన్నా మురుములు వెరపులు ఎన్ని వచ్చిన పెరుగుబానులే చుట్టుముట్టిన పెరుగుపానులే చుట్టుముట్టిన కర్మఫలం తెలంగాణ సాక్షిగా వీరుల్లారా వీరావన తల్లారా అమ్మారుణము కైరణముల ఒరిగినారా ఈరుళ్ళార వీరావన తల్లారా అమ్మారుణము కై రనములవరిగినారా తెలంగాణలో ఉన్న